ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ప్రతి మాసం కూడా తెలుసుకుంటూ వస్తున్నటువంటి రాశి ఫలితాల్లో ఈ నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మీ యొక్క రాశి వారికి ఏ విధమైనటువంటి శుభయోగాలు, అదృష్టయోగాలు యోగించబోతున్నాయి, అదేవిధంగా గ్రహ సంచార రీత్యా ఏ విధంగా ఈ నెల మీకు ఉండబోతుందనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ నెలలో జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పర్వదినాల గురించి చూసుకుంటే కనుక ఒకటవ తారీఖు ఆదివారం ఫిబ్రవరి నెల మాఘ పౌర్ణమి, అదేవిధంగా ఐదవ తారీఖు గురువారం సంకష్టహర చతుర్థి, పద్నాలుగవ తారీఖు శనివారం శని త్రయోదశి, పదిహేనవ తారీఖు ఆదివారం మహాశివరాత్రి, పద్దెనిమిదవ తారీఖు బుధవారము ఫాల్గుణ మాస ప్రారంభము. ఇవి ముఖ్యమైనటువంటి పర్వదినాలు మనకి ఫిబ్రవరి నెలలో వచ్చేవి. ఇక ఈ యొక్క నెలలో మీ యొక్క రాశి రీత్యాను ఏ విధంగా ఉండబోతుందనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి గ్రహ సంచారాన్ని గమనిద్దాం. మిథునంలో గురుగ్రహ సంచారము, అలాగే కర్కాటకంలో స్వస్థానంలో చంద్రగ్రహ సంచారము, సింహరాశిలో కేతుగ్రహ సంచారం, మకర రాశిలో రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారం, కుంభరాశిలో రాహుగ్రహ సంచారం, మీనరాశిలో శనిగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి మీ రాశి వారికి కలిగేటువంటి శుభ అశుభ యోగాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మిథున రాశి మిథున రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు మనం గమనించుకుంటే కనుకను ముందుగా వృత్తి ఉద్యోగ వ్యవస్థ గురించి మనం చూసుకుందాం. వృత్తిరీత్యా వీళ్ళకి ఏంటంటే కనుకను గురుబలం అనేటువంటిది అంతగా అనుకూలించట్లేదు కాబట్టి ప్రధానంగా జాగ్రత్తగా మీ యొక్క అడుగులు కొనసాగించాలి. అటు ఉద్యోగ వ్యవస్థ మీద ఎక్కువగా ఈ యొక్క ప్రభావం అనేటువంటిది ఉండబోతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వ్యాపారస్తుల కన్నా ఉద్యోగస్తులకు ఎక్కువగా దీని యొక్క ప్రభావం అనేటువంటిది ఉండబోతున్నది. ఎందుకంటే కనుకను గురుబలం అనేటువంటిది అనుకూలించకపోవడం వల్ల మీరు ఎంత కష్టపడినా సరే దాని క్రెడిట్ మీకు దక్కకపోవడము, మీ పనిని మీ కష్టాన్ని ఎవరు గుర్తించకపోవడము మిమ్మల్ని ఎంతో బాధిస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. అంటే ఉద్యోగ మార్పులు చేద్దాము, అదేవిధంగాను కొత్త చోటుకు మారదాము, కొత్త ప్రయత్నాలు చేద్దామనేటువంటి ఆలోచన విధానాన్ని కొన్ని రోజులు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే కనుక దశమ స్థానంలో శనిగ్రహ సంచారం వల్ల ఈ సమయంలో ఏంటంటే కనుక ఒత్తిడి బాగా ఉంటుందండి.
ప్రతిదానికి కూడా విసుగుదల, అలాగే మీ యొక్క శరీరం మీద కూడా భారం పెరగడం, ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ప్రధానంగా ఓవరాల్గా చెప్పుకోవాలంటే కనుక వృత్తిరీత్యా కొంతమేరకు ఈ సమయంలోనూ సరైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు పనికిరావు. అలాగే తొమ్మిదవ స్థానంలోనూ రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉండడం వల్ల ఏంటంటే కనుకను ఈ సమయంలో ఏంటంటే కనుక మీ పై అధికారులు కానీ మీ తోటి చేసేటువంటి ఉద్యోగస్తులు కానీ అంతగా మీ వైపు మక్కువ చూపెట్టరు. అది ఇంకో కొంతము అగ్నికి ఆజ్యం తోడులాగాను మీరు తీసుకునేటువంటి నిర్ణయాల మీద ప్రభావాన్ని చూపెట్టేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సమయంలో ఏంటంటే కనుక తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అస్సలు పనికిరాదు. కాబట్టి ఇది బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అయితే ఇక వ్యాపారస్తులకు మనం చూసుకుంటే కనుక వ్యాపారస్తులకు మధ్యమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అయితే ఏవైతే కనుక మీరు వ్యాపార విస్తీర్ణత గురించి ప్రయత్నం చేస్తున్నారో, పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి లేదు నూతన వ్యాపారం ప్రారంభం చేద్దామనుకునేటువంటి వారికి మాత్రం చిన్నపాటి ఇబ్బందులు ఆటంకాలు ఎదురైనప్పటికి కూడాను ఖచ్చితంగా వ్యాపారస్తులకు ఏంటంటే కనుకను మధ్యస్థమైనటువంటి ఫలితాలు అయితే కనుక ఖచ్చితంగా గోచరిస్తున్నాయి. అంటే అటు అత్యంత లాభాలు కనపడట్లేదు, అలా అని చెప్పేసి తీవ్రమైనటువంటి నష్టాలు కనపడట్లేదు. మధ్యస్థంగా మీ యొక్క వ్యాపారాలన్నీ కూడా కొనసాగుతున్నాయి. ద్వితీయ చంద్రగ్రహ సంచారం వల్ల ఏంటంటే కనుక ఈ నెలలోనూ చిరుధాన్యాలు, ధాన్య సంబంధితమైనటువంటి వ్యాపారాలు చేసేటువంటి వారికి మంచి లాభాలు ఉండబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ఈ సమయంలో ఏంటంటే కనుకను ఎవరైతే కనుకను ఈ యొక్క లోహ సంబంధితమైనటువంటి వ్యాపారం చేస్తున్నారో వారికి కూడాను కొంత మేరకు నష్టమైతే కనుక ఉండబోతున్నది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అతి ముఖ్యంగా బంగారము, వెండి వంటి వ్యాపారం చేసేటువంటి వారు ఈ సమయంలో తగు జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. ఇక విద్యార్థుల యొక్క వ్యవస్థను మనం చూసుకుంటే కనుక విద్యార్థులకు ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను మంచి ఫలితాలు అయితే కనుక గోచరిస్తున్నాయండి. ఎందుకంటే కనుక ద్వితీయంలో చంద్రగ్రహ సంచారం, తృతీయంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది కనపడుతున్నది. కానీ లగ్న గురుగ్రహ సంచారం వల్ల ఏంటంటే కనుకను లక్ ఫ్యాక్టరీ అనేటువంటిది కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఏంటంటే కనుక పోటీ రంగ పరీక్షలు కానీ, ఉన్నత విద్యల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి కానీ అంతగా అనుకూలించదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఈ యొక్క సమయంలో ఏంటంటే ప్రత్యేకమైనటువంటి ఫోర్స్ని, ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను ఆ పనుల మీద ఉంచడం వల్ల మీకు వాటిల్లో మంచి ఫలితాలు అయితే కనుక కనపడుతున్నాయి. సాధారణమైనటువంటి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి వారందరికీ కూడా చాలా చక్కగా ఉండబోతుంది ఈ యొక్క నెలలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక కుటుంబ వ్యవస్థ రీత్యా చూసుకుంటే ప్రధానంగా దీని గురించి మనం మాట్లాడుకోవాలి. ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యం మీద ఈ నెలలో ఖచ్చితమైనటువంటి శ్రద్ధను వహించాలండి. ఎందుకంటే కనుకను ఇక్కడ నవమ స్థాన రాహుగ్రహ సంచారం, తృతీయ స్థాన కేతుగ్రహ సంచారము, అదేవిధంగా లగ్నస్థాన గురుగ్రహ సంచారం. దీనివల్ల ఇంట్లో పెద్దవాళ్లకు ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితమైనటువంటి శ్రద్ధను వహించాలి. ఈ విషయంలో బాగా గుర్తుంచుకోండి. అదేవిధంగా కుటుంబ వ్యవస్థలో కూడాను కొంతమేరకు ఆర్థిక సర్దుబాట్లకు, అలాగే కుటుంబ వ్యవస్థలో జరిగేటువంటి ఆ యొక్క ఏర్పాట్లకు కానీ, ఇంట్లో జరిగేటువంటి ఆ యొక్క మరమ్మతులకు కానీ మీ వైపుగా మరింత శ్రద్ధను పెట్టాలి. లేకపోతే కనుక అనవసరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనబడుతున్నాయి. ఈ సమయంలో ఏంటంటే కనుకను ఒకటి, మీ కుటుంబ రీత్యాను మీకు మంచి ఆదర అభిమానాలు అండదండలు అయితే కనుక ఖచ్చితంగా ఉండబోతున్నాయి అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. జీవిత భాగస్వామి కూడాను మీ మాట మీద శ్రద్ధను వహిస్తారు, మీకు సహకరిస్తారు, అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలించేటటువంటి కాలం కుటుంబ రీత్యా. అయితే కుటుంబ వ్యవస్థలోనూ మీరు ఈ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే కనుక ఆరోగ్యపరమైనటువంటిదే తప్ప ఇంకా ఏ పరంగా కూడాను కుటుంబ వ్యవస్థ రీత్యా పెద్ద ఇబ్బందులు అయితే కనుక కనపడట్లేదు. అయితే కోర్టు వ్యవహారాలు కానీ, లేదు ఆస్తి విషయాల్లోనూ అన్నదమ్ములతో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా ఈ నెలలో చిన్నపాటి జాప్యమే కనపడుతున్నది తప్ప మీకు అనుకూలించేటువంటి ప్రతిఫలాలు అయితే కనుక ఏవి కూడా గోచరించట్లేదు. కానీ ఈ సమయంలో మీరు తీసుకునేటువంటి తొందరపాటి నిర్ణయాల వల్ల ఆ విషయాల్లో మీ వైపు ప్రతికూలమైనటువంటి అంశాలు ఉండేటువంటి సూచనలు అయితే కనుక స్పష్టంగా కనపడుతున్నది. కాబట్టి ఈ విషయాన్ని గమనించవలసిందిగా సూచనీయం. ఇక ప్రేమ జీవన విషయాన్ని మనం గమనించుకుంటే కనుకను ఈ యొక్క నెలలోనూ అనుకూలమైనటువంటి కాలం గోచరిస్తున్నది. చక్కగా విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు, సఖ్యతమైనటువంటి కాలం గడుపుతారు, ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని అయితే కనుక కలిగి ఉంటారు ఈ యొక్క సమయంలోనూ. ఇక ఆర్థిక ఆరోగ్య వ్యవస్థ గురించి మనం చూసుకుంటే కనుక ఆర్థిక వ్యవస్థ గురించి మనం చూసుకుంటే కనుక ఇందాక చెప్పాను కదండి, మధ్యస్థంగానే కనపడుతున్నది, పెద్ద లాభదాయకమైనటువంటి ఫలితాలు అయితే కనుక కనపడట్లేదు. కాబట్టి ఉద్యోగస్తుల కన్నా వ్యాపారస్తులకు ఆర్థిక పరంగా మనం మాట్లాడుకోవాలంటే కనుక ఎక్కువగా ఈ యొక్క సమయంలో చేసేటువంటి ఆ యొక్క పెద్ద పెద్ద పెట్టుబడుల్లో కానీ వ్యాపార విస్తీర్ణత విషయాల్లో కానీ జాగ్రత్తను వహించాలి. లేదంటే కనుక డబ్బు స్ట్రక్ అయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి ఎక్కువగా. కాబట్టి ఈ విషయాన్ని బాగా గమనించుకోండి. అంటే ధన నష్టం కనపడట్లేదు, డబ్బు ఆగిపోయేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఆ చిన్నపాటి జాగ్రత్తను తీసుకుంటే కనుక చాలు, మిగతాదంతా కూడాను మధ్యస్థమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తున్నది. అయితే ఈ సమయంలో ఏంటంటే కనుకను గురువు లగ్నస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆకస్మికమైనటువంటి చర్యలు చేసేటువంటి సమయంలో మాత్రం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించవలసిందిగా సూచించేటువంటి విషయం. ఇక ఆరోగ్య స్థితి రీత్యా చూసుకుంటే కనుక ఆరోగ్య వ్యవస్థ అంతా కూడా చాలా చక్కగా ఉండబోతుందండి. ఈ ఈ యొక్క నెలలో చూసుకుంటే కనుక ఎక్కువగా పని భారము, శిరోభారం తప్ప పెద్దగా భయపడేటువంటి అనారోగ్య సమస్యలు ఏవి కూడా కనపడట్లేదు. అయితే కానీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో మాత్రం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించాలని మినహాయించి మిగతాదంతా కూడా చాలా చక్కగానే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే కనుకను సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కూడాను చాలా అనుకూలిస్తుంది ఈ యొక్క నెలలో గ్రహ సంచారం. అయితే ప్రత్యేకంగా మిథున రాశి వారు ఈ నెలలో చేసుకోవాల్సినటువంటి దైవారాధన చూసుకుంటే కనుకను మనకి ఎక్కువగా సాయిబాబా వారిని కానీ లేకపోతే దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి, గోసేవను చేయండి. తద్వారా గురుబలం అనేటువంటిది అనుకూలించేసి ఈ చిన్నపాటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఒక్క గురువారం అయినా సరేను మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గరను గురుగ్రహానికి పూజ చేసేసి కేజింబావు శనగలను దానంగా సమర్పించడం వల్ల ఆ చిన్నపాటి ప్రతిబంధకాలు కూడా తొలగిపోయేసి సకల విధములైనటువంటి శుభాలు మీ జీవితంలో కలుగుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ అదేవిధంగా గ్రహదోషములకు చెప్పినటువంటి పరిహార మార్గాన్ని మీరు అనుసరించుకుంటూ ఈ నెలలో కలిగేటువంటి సకల విధములైనటువంటి దుష్ఫలితాలన్నీ కూడా అధిగమించి మీరు అనుకున్నటువంటి గోల్స్ వైపు మీ అడుగులు తాపీగా కొనసాగాలని చెప్పేసి, అలాగే మీకు విజయం చేకూరాలని చెప్పేసి, సకల శుభాలు కూడా మీకు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మనం తెలుసుకున్నటువంటి రాశి ఫలితాలు కేవలం నలభై శాతం మాత్రమే మన యొక్క జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. మిగతాదంతా కూడాను మన యొక్క జన్మ జాతకం మీదే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఎవరన్నా కూడా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు దొరుకుతుంది. తద్వారా మీ జాతకాన్ని క్షుణ్ణంగా నేను పరిశీలించి మీకు పరిహార మార్గాన్ని నేను సూచించగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.